Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్నది మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. అనంతపూర్ జిల్లాలో అయితే మునక్కాయలు అంటారు, కొద్దిమంది అయితే ములక్కాడలు అంటారు. పేరు ఏదైనా కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది దీని టేస్ట్ అయితే. నేను ఎలా చేయాలో ఈజీగా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా నేను ఇక్కడ 250 గ్రాములు అంటే కాల్ కేజీ కందిపప్పు తీసుకుంటున్నాను. అందులోకి 3 పెద్ద టమాటాలు, 2 పెద్ద ఆనియను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఉడికించుకోనండి మెత్తగా, ఇలాగ 3 విజిల్స్ పెట్టి. తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక పెద్ద సైజు కట్ట అంటే 2 కట్టలండి. 2 కట్టలకి ఈజీగా 5 పెద్ద మునక్కాయలు వచ్చాయి. ఈ మునక్కాయలు ఇలా కట్ చేసేసుకొని కొద్దిగా సాల్టు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి ఒక గ్లాస్ వాటర్లో. ఇలా నేను చూపిస్తున్న విధంగా నేను చెప్పాను కదా, ఈ కందిపప్పు ఇలా మెత్తగా మెదుపుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత మనము పోపు వేసేసుకుందాము. 1.5 గరిటె ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసేసుకుందాము. అన్నీ బాగా పడాలండి సాంబార్ కదా. తర్వాత అదే ఆయిల్లో 2 ప్యాకెట్లు MTR sambar పొడి వేస్తున్నాను. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ కారం పొడి వేసి బాగా వేయించుకొని తర్వాత ఈ మునక్కాయలు వేసేస్తున్నాను ఆ వాటర్తో సహా. ఆ వాటర్లోకి ఉడికించుకున్న ఈ కందిపప్పు అలాగే కొత్తిమీర వేసేసుకొని గుప్పెడు బెల్లం వేస్తున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోనండి. ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ చేయొద్దండి. మనము ఆల్రెడీ మునక్కాయ వాటరు ఉంటుంది, హాఫ్ లీటర్లో ఉడికించుకున్నాం కదా కందిపప్పు, అది ఉంటుంది కదండి. అందుకని ఎక్కువ వాటర్ వేయకండి. ఈ కన్సిస్టెన్సీలో చేసుకోనండి. ఒకవేళ మీరు ఇంకా కొద్దిగా వాటర్ లాగా తీసుకోవాలంటే కొన్ని కొన్ని ఒక గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేయండి. అయితే ఎక్కువ చేస్తే టేస్ట్ వెళ్ళిపోద్ది, అది గుర్తుపెట్టుకోనండి. ఇలా చేసుకున్న తర్వాత సాల్టు కారం పొడి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొద్దిగా యూజ్ చేసుకొని బాగా తెరలనివ్వండి. తెరలనిచ్చిన తర్వాత ఉప్పు కారం సరిపోయింది చూసుకొని అలాగే కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒక 5 సెకండ్స్ ఉడికిన సర్వ్ చేసేసుకోనండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మునక్కాడ సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి ట్రై చేయండి నా పద్ధతిలో. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.